లైసెన్స్ రద్దు చేసి వాహనాలు సీజ్ చేసి కేసు నమోదు చేస్తాం. ముఖ్యంగా మద్యం సేవించి బండి నడపరాదు. తప్పనిసరిగా మన ప్రాణ రక్షణ కొరకు హెల్మెట్ ధరించాలి. హెల్మెట్ లేకపోవడంతో రాత్రి వేళల్లో రోడ్డుపై గేదెలు అడ్డు రావడంతో ప్రమాదాలు జరిగి ప్రాణాలు కోల్పోతున్నారు. మీ ప్రాణాలు కాపాడడం కొరకు ఎన్నిసార్లు అవగాహన కల్పించినా మీ పద్ధతి మార్చుకోవడం లేదు. ఇంకోసారి హెల్మెట్ లేకుండా బండి నడిపితే కఠిన చర్యలు తప్పవు హెచ్చరించిన సిఐ గిరిబాబు. వెహికల్ చెకింగ్ లో పాల్గొన్న ఎస్ఐ సత్యనారాయణ, పోలీస్ సిబ్బంది.
ఆ హెల్మెట్ పెట్టుకుని అసలు ఖచ్చితంగా టూ వీలర్కి వెళ్ళేటప్పుడు హెల్మెట్ పెట్టుకోవాలా, అర్థమైందా? లేకపోతే ఈసారి బండి సీజ్ చేస్తాం. నిర్మోహమాటంగా బండి పట్టుకెళ్ళి సీజ్ చేసి పోలీస్ స్టేషన్లో పెడతాం. తాగి నడపొద్దు. తర్వాత రోడ్ల మీద వెళ్ళేటప్పుడు ఏంటి బర్రెలు
చీకట్లో గేదెలు ఉన్నాయి కదా,
చీకట్లో బర్రెలు కనిపించట్లా, బర్రెలు రోడ్డు మీద ఉన్నాయి, వెళ్ళి గుద్దుతున్నారు, వస్తున్నారు. ఇవన్నీ ఊరకనే చెప్పట్లా, మాకేం పని లేక మీకు హెల్మెట్ పెట్టుకోమని, రోడ్డు మీద జాగ్రత్తగా వెళ్ళమని, మందు తాగకుండా నడప పని లేక ఏం చెప్పట్లా. మీ ఫ్యామిలీస్ గురించి మీ గురించే చెప్తున్నాం. మీరు అవి అర్థం చేసుకోకుండా ఇష్టం వచ్చినట్టు పిచ్చోళ్ళలాగా హెల్మెట్ లేకుండా పళ్ళు ఎగరించుకుంటూ తిరుగుతున్నారు సిగ్గు లేకుండా. అలాగే తిట్టాలి ఇంక మేము.
గేదెలు ఉంటే గేదెలు రోడ్డు
అలాగే మీ చుట్టుపక్కల ఊర్లో గేదెలు ఉంటున్నాయి, ఇవి అయిపోయింది ఆల్రెడీ పంట కోస్తారు, అలాగే చెప్పి రోడ్ల మీద వదిలేస్తున్నారు. అవి రోడ్ల మీద వచ్చి రోడ్ల మీద తిరుగుతున్నాయి. ఆ చీకట్లో కనిపించక గుద్దుతున్నారు, చస్తున్నారు. టూ వీలర్ మీద వెళ్ళే వాళ్ళు 2-3 ఈ మధ్యన 3-4 యాక్సిడెంట్ అయింది.
చనిపోయారు. ఒకరు ఒకరు చనిపోయాడు. ఇక్కడ వెంకటేశ్వర నగర్లో ఒక అమ్మాయి చనిపోయింది.
మరి గేదెలకి కనీసం కొమ్ములకి కొమ్ములు ఉంటాయి కదా, ఆ కొమ్ములకి రెడ్ కలర్ రేడియం స్టిక్కర్లు ఏమన్నా వేస్తే కనీసం ఎదట రోడ్డు మీద వెళ్ళేవాడి కన్నా కనిపిస్తుంది. ఓకే, తర్వాత హెల్మెట్లు పెట్టుకోండి, అర్థమైందా? విలువైన ప్రాణాలను పోగొట్టుకుంటున్నారు అంతే, దానికన్నా లేదు. ఎవరు ఇలా ఇక్కడ ఏదో అడ్డంగా తలకాయ ఊపుతారు అట్లా అని మళ్ళా మళ్ళా మామూలే. రేపు నుంచి తిరువూరులోకి హెల్మెట్ లేకుండా వస్తే బండి నిర్దాక్షిణ్యంగా సీజ్ చేస్తాం. 1000 రూపాయల ఫైన్ కట్టేదాకా కూడా వదలం. ఫైన్ కట్టేదాకా బండి వదలం ఎట్టి పరిస్థితి.